ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేమైతే బీచ్ పల్లికి అయితే వచ్చినాం ఫ్రెండ్స్. అక్కడ వాటర్ అయితే చూడండి, దేవుని దగ్గరికి అయితే వచ్చినాం. ఈరోజు నా బర్త్డే కదా, మా ఆయన అయితే బీచ్ పల్లికి అయితే దేవుని దగ్గరికి అయితే తీసుకొచ్చింది. ఈరోజు నేను, మా ఆయన, మా పాప అయితే వచ్చినాం. మా పాప అయితే ఇక్కడ కూర్చున్నది.
అలిగి కూర్చుంది బిస్కెట్ ఇప్పేయాలని.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, వాటర్ స్నానాలు, అక్కడ కృష్ణమ్మ అయితే ఉన్నది.
అమ్మ గిట్లా పెట్టుకుంది, గిట్లా పెట్టుకుంది ఇవాళ. ఏ రన్నింగ్ అయితే.
ఫ్రెండ్స్, మేమైతే కృష్ణా నదికి అయితే వచ్చినాం. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, కృష్ణమ్మ అయితే ఎట్ట పరుగులు తీస్తుందో చూడండి ఫ్రెండ్స్. మేము మొన్న ఒకసారి వచ్చినప్పుడు అయితే ఏం లేకున్నది, ఖాళీగా ఉన్నది. ఇప్పుడైతే ఫుల్ ఉంది, ఎక్కడ చూసినా వాటరే. హైవేలో అయితే ఉన్నాం మేము. హాయ్ చెప్పండి, హాయ్. మేమైతే బీచ్ పల్లికి అయితే వచ్చినాము. ఈ వాటర్ అయితే చూస్తున్నాము. అక్కడ సైడ్ పోయినప్పుడు అయితే మళ్ళీ
ఇదే కృష్ణనది ఫ్రెండ్. లక్కీ ఇది చూపు, ఇక్కడ చూపి. హలో
ఓకే ఫ్రెండ్స్,
చిన్న.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఒకసారి వాటర్ అయితే ఎంత మంచిగా వస్తున్నాయో. నేను మా పాప చూడండి
ఓమా.
ఫ్రెండ్స్, గుడి కాడికి అయితే పోతాం, గుడిలో కూడా చూపిస్తాం.
ఓకే, స్టార్ట్ అయింది. లక్కీ ఏం చేస్తారు లక్కీ? దూరాల ఫ్రెండ్స్, మొక్కండి మొక్కండి.
లక్కీ ఇస్తావా?
నువ్వు ఇచ్చేసే.
లక్కీతో
ఈ లక్కీ
అంటే వాళ్ళందరికీ ఈ చేతి
ఎన్ని ఉన్నాయి అవి?
అందరు మంచి దీవించండి. ఈరోజు నా బర్త్డే.
బర్త్డేనా? చల్లగా.
ఓకే ఫ్రెండ్స్, మేము బీచ్పల్లి టెంపుల్కి అయితే ముందర ఉన్నాం. దర్శనం అంతా అయిపోయింది. ఇక్కడైతే ఇద్దరు పోతుర్రు. మా అర్చన అయితే డిక్కీలో లడ్లు అయితే దోలాడుతుంది. మా పాప అయితే ఇగో వాటర్ బాటిల్ చూస్తుంది. లక్కీ అను అన్నది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మేక ఎదురైతే వస్తుంది. ఈ టెంపుల్ అయితే ఇదే ఫ్రెండ్స్, బీచ్పల్లి టెంపుల్ అయితే చూపిస్తాను కదా, ఇదంతా వీడియోలో చూపిస్తా. నేనైతే బిస్కెట్లు అయితే పెడుతున్నా ఫ్రెండ్స్ బీచ్పల్లి నా మేకకి అయితే. ఇక చాలే కోతికి చేరు బాబా. దా అనే ఉండు ఖర్చు దా దా. తీసుకో. స్టార్ట్ అయింది.
హాయ్ ఫ్రెండ్స్, నేనైతే బీచ్ పల్లి ప్రసాదం అయితే ఇంటికి పోయేంత వరకు ఆగట్లేదు, అందుకని ఈయనే తినేస్తున్నా. కొంచెం టేస్ట్ అయితే బాగుంది ఫ్రెండ్స్, మంచిగా ఉంది. ఇప్పుడు ఇంటికైతే బయలుదేరాలి తినైతే.
సరేమ్మా, టెంపుల్ అక్కడ ఉందని చెప్పమ్మా.